హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను కొబ్బరితో బర్ఫీ చేస్తున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా కొబ్బరి బీట్రూట్ బర్ఫీ చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఒక్కటి తింటే ఆపరు, తింటూనే ఉంటారు. ఎన్ని చేసినా ఒక్క రోజులో ఖాళీ అయిపోతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన దగ్గర కొబ్బరిలు ఎక్కువగా ఉన్నప్పుడు రెగ్యులర్గా చేసే చిక్కీ అలాంటివి, చట్నీ అలాంటివి చేసే బదులు అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసామంటే చాలా బాగుంటుంది. ఇందులో మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం యూజ్ చేయం, బెల్లం కొబ్బరి అంతే యూజ్ చేస్తాం. సో 2 ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది కాబట్టి సింపుల్గా కూడా అయిపోతుంది. ఒక 10 మినిట్స్ కూడా పట్టదు ఈ రెసిపీ అవ్వడానికి. మనం చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసేసుకొని తినేయొచ్చు. ఏదైనా ఇన్స్టాంట్గా స్వీట్ తినాలనిపించినా ఈ విధంగా చేసుకొని తిన. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు కాబట్టి మనం ఫాస్ట్గా చేసుకోవచ్చు. దీనికోసం మనకి మెయిన్గా కావాల్సింది కొబ్బరి అలాగే బెల్లం. కొలతల ప్రకారం చూసుకుంటే ఒక కప్పు కొబ్బరి ముక్కలకి అరకప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఇది నేను పౌడర్ తీసుకున్నాను, మీరు కావాలంటే వేరే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇలా మంచిగా మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. బెల్లం అలాగే కొబ్బరి రెండు కలుపుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే నేను ప్యాన్ పెట్టుకున్నాను, దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం అదే బౌల్తో కొలత తీసుకుందాం. పావు కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. సేమ్ బౌల్ తోటే నేను కొలుచుకున్నాను. పావు కప్పు వరకు మైదా పిండి తీసుకొని ఇలా నెయ్యిలో కొంచెం సేపు వేపుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు వేపేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫ్లేవర్ వచ్చిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్న కొబ్బరి బెల్లం పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా ఒక 2 మినిట్స్ వరకు మంచిగా కలుపుతూ వేపేసుకోండి. ఇది మంచిగా బైండింగ్కి బాగుంటుంది, అందుకనే నేను ఇది యూస్ చేస్తున్నాను. ఇది లేకుండా కూడా మనం డైరెక్ట్గా కొబ్బరి కూడా ఇందులో వేసుకొని పాకంలాగా చేసుకొని మంచిగా చేసుకొని పెట్టుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఇది వేస్తే కొంచెం మంచిగా కొంచెం ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది, అందుకోసమని ఇది వేస్తున్నాను. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే బెల్లం పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఇది మంచిగా ఉడికించుకోవాలి. మనకి బెల్లంలో నుంచి కూడా కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి కొంచెం వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఒక 5 మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు. ఒక 5 మినిట్స్ వరకు ఇది కలుపుతూ వేపుకోండి. మనకి పిండి అలాగే ఈ పేస్ట్ రెండు మిక్స్ అయిపోవాలి. అలా కలిపేసుకోండి. ఏదైనా తడి తడిగా ఉన్నా కూడా అంత పోతుంది. మనం ఇది వేసిన తర్వాత బెల్లం వేసి ఉంటాం కాబట్టి కొంచెం వాటర్ వస్తుంది దాంట్లో నుంచే. ఇలా కలుపుతూ మంచిగా గట్టిగా అయ్యి మనకు అర్థమైపోతుంది, అప్పుడు తీసేసుకోవచ్చు. ఇది 5 మినిట్స్లో అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి ఇక్కడే ఉండి కలుపుతూ మంచిగా వేపుకోండి. మనం ఇంకా దీంట్లో కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుందాము. అలాగే ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసుకుందాము.
చూసారు కదా, ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. మనం ఇందాక వేసుకున్న దాంట్లో కొంచెం ఏదైతే కొలత మనం పిండి వేసుకున్నామో అంతే కొలత వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పావు కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేశాను. నేను పావు కప్పు పిండి వేసాను కాబట్టి పావు కప్పు వాటర్ వేసుకున్నాను. మనం ఇది ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను బీట్రూట్స్ తీసుకుంటున్నాను. బీట్రూట్స్ ఎందుకు తీసుకుంటున్నాను అనేది నేను మీకు తర్వాత చెప్తాను. ఇది కొంచెం కలర్ఫుల్గా చేయడం కోసమని నేను బీట్రూట్స్ యూస్ చేస్తున్నాను. నేను బీట్రూట్ మిక్సీ చేసుకొని అది జ్యూస్ తీసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇది చూసారు కదా, గిన్నె కంటుకోకుండా మొత్తం వచ్చేస్తుంది కదా. ఈజీ మాత్రం అయితే సరిపోతుంది. మనం ఇది పక్కకు తీసుకోవచ్చు. నెయ్యి వేసుకొని అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. ఎక్కువ నెయ్యి వేయక్కర్లేదు, మనకి కొబ్బరిలో నుంచే ఆల్రెడీ వస్తుంది, ఆయిల్ వస్తుంది కాబట్టి ఒక 2 to 3 spoons వరకు వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను. చాలా అయిపోతుంది, చాలు, ఎక్కువ అవుతుంది, సరిపోతుంది. మనకు ఆల్రెడీ కొబ్బరిలో నూనె ఉంటుంది కాబట్టి నెయ్యి ఎక్కువ వేయాల్సిన అవసరం ఏం లేదు. అలాగే కొద్దిగంత ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక పావు స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇది ఒకసారి కలిపేసుకొని మనము పక్కకు తీసేసుకుందాము. ఇది మనం చేస్తుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది, ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఇది మనం కొబ్బరిలు ఎక్కువ ఉన్నప్పుడు కొబ్బరి వేస్ట్ చేయకుండా ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం షుగర్ యూజ్ చేయట్లేదు కాబట్టి, మనం బెల్లమే యూజ్ చేస్తున్నాం కాబట్టి అది కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను హాఫ్ పోర్షన్ చేసుకున్నాను, 2 పోర్షన్స్ చేసుకున్నాను. దాంట్లో హాఫ్ పక్కకు తీసుకుంటున్నాను. మిగతా హాఫ్లో నేను ఇందాక బీట్రూట్ తీసుకున్నాను కదా, అది జ్యూస్ చేసుకున్నాను, అది వేసుకుంటాను. మనం ఇందులో క్యారెట్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు, వేసుకొని ఇలా చేసుకోవచ్చు. కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి చేస్తున్నాను అంటే పిల్లలకి కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసము. ఇలా కొంచెం కలర్ డిఫరెంట్గా కనిపిస్తే వాళ్ళు కూడా ఇదేంటి అని ఇంట్రెస్టింగ్గా తినాలి అనుకుంటారు కాబట్టి నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అంతే. మనం దీంట్లో క్యారెట్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు, అది కూడా 3 పోర్షన్స్ లాగా చేసుకొని కూడా 3 కలర్స్ కూడా చేసుకోవచ్చు. లేదా ఒక దాంట్లో షుగర్ మాత్రమే వేసి దాన్ని వైట్గా కూడా చేసుకోవచ్చు, 3 కలర్స్ లాగా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఎప్పుడైనా ఇండిపెండెన్స్ డేకి అలా వీళ్ళకి పిల్లలకి స్కూల్లో టాస్క్ ఇస్తారు కదా, అలాంటి టైంలో 3 కలర్స్ లాగా చేసుకోవచ్చు. గ్రీన్ కలర్కి మనకు స్పినాచ్ యూస్ చేసుకోవచ్చు, ఆరెంజ్కి మనం క్యారెట్ యూస్ చేసుకోవచ్చు.
అలా పిల్లలకి ఇలా డిఫరెంట్గా చూడ్డానికి ఇంట్రెస్టింగ్గా కనిపించింది అంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా. ఇలా నేను పక్కన పెట్టుకున్నది కొంచెం ఇలా అండేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత వేరే ప్యాన్లోకి తీసుకుంటాను, వేరే బౌల్లోకి తీసుకుంటాను. ఈలోపు మనం వేసిన బీట్రూట్ జ్యూస్ కూడా మంచిగా ఉడికిపోతుంది. అది మంచిగా ఉడికిపోయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఇది 4-5 డేస్ వరకే నిలువ ఉంటుంది. మనము ఎక్కువ రోజులు ఏం పెట్టుకోవద్దు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 1 వీక్ వరకు ఉంటుంది. ఇది ఒకటి టేస్ట్ చూసారంటే 1 వీక్ కాదు కదా, 1 డే కూడా ఉండదు. ఇమీడియట్గా అన్ని తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనకి కొబ్బరిలు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇది వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని ఈవెన్గా చేసుకుంటున్నాను. దీనిపైన మనం ఇందాక బీట్రూట్ ఉడకపెట్టుకున్నాం కదా, బీట్రూట్తో పాటు ఉడకబెట్టుకున్న లేయర్ కూడా ఇందులో వేసుకొని 2 లేయర్స్ లాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు 2 కలర్స్ కనిపిస్తాయి 2 సైడ్స్ నుంచి. ఈ విధంగా మొత్తం ఈవెన్గా హ్యాండ్తో కానీ ఇట్లా స్పూన్తో కానీ మంచిగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిపైన బీట్రూట్తో ఉడకపెట్టింది కూడా వేసేసుకోవాలి. ఆ లేయర్ కూడా వేసుకొని మొత్తం ఈవెన్గా చేసేసుకుందాము. ఇది కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. నేను బెల్లం కొంచెం బ్రౌన్ది తీసుకున్నాను కాబట్టి అంత కలర్ అంత ఈజీగా తెలియట్లేదు. మనము కొంచెం లైట్ కలర్ ఉండే బెల్లం తీసుకున్నామంటే ఈ కలర్ ఇంకా మంచిగా ఎలివేట్ అవుతుంది, చాలా బాగా కనిపిస్తుంది బీట్రూట్ కలర్. మీరు కావాలంటే ఇంకో కొంచెం బీట్రూట్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకో కొంచెం కలర్ వస్తుంది. ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పావు కప్పు దాకా యూస్ చేశాను, మీరు హాఫ్ కప్పు దాకా కూడా యూస్ చేసుకొని కొంచెం ఎక్కువసేపు ఉడకబెట్టుకోండి. ఈ విధంగా మొత్తం ఈవెన్గా చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పీసెస్ లాగా చేసేసుకుందాము. మనకు కావాలంటే దీనిపైన పైన పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ లోపల కూడా వేసేసుకోవచ్చు. మొత్తం ఈవెన్గా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొంచెం చల్లారినాక ఒక 10 మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పీసెస్ లాగా కట్ చేస్తాం. చూసారు కదా, మనము కొంచెం నెయ్యి వేసినా ఎంత మంచిగా చేతికి అంటుతుందో. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. పీసెస్ కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అట్లా రొటేట్ చేసుకొని ఇట్లా జస్ట్ ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి నేను మళ్ళీ అంటున్నాను. ఇప్పుడు పీసెస్ చిన్న చిన్న పీసెస్ మనకి ఎలా కావాలంటే ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. నేను కొంచెం చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కట్ చేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకొని పెట్టేసుకుందాము.
మీరు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. చూడండి, టూ సైడ్స్ ఎలా కలర్ తెలుస్తుందో. నేను బెల్లం వేరేది యూస్ చేస్తుంటే ఇంకా మంచిగా ఎలివేట్ అయ్యేది. మీరు యూస్ చేస్తే కొంచెం లైట్ కలర్ ఉండే బెల్లం యూస్ చేసుకొని చేసుకోండి. నేను పైన కాజుతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నిటి మీద పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనము కొబ్బరిలు ఎక్కువగా ఉన్నప్పుడు అవి వేస్ట్ అవ్వకుండా ఎప్పుడు చట్నీ అలాంటివి చేసే బదులు అప్పుడప్పుడు మనం ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునే ఐటమ్స్ కన్నా కొంచెం డిఫరెంట్గా చేయాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు. టైం ఎక్కువ తీసుకోదు కాబట్టి ఫాస్ట్గా మనం చేసుకోవచ్చు. చూడండి, టూ కలర్స్ ఈజీగా తెలుస్తుంది కదా. మనము దీంట్లో క్యారెట్ జ్యూస్ కూడా వాడుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది చెప్పండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకి కొబ్బరిలు వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి ఎండాకాలం అంటే కొబ్బరిలు ఎండ పెట్టుకుంటాం, కానీ ఈ వర్షాకాలంలో కొబ్బరిలు ఎండడం కష్టంగా ఉంది. పూజలు అవి ఈ టైంలో మనం ఎక్కువ చేస్తాం కాబట్టి కొబ్బరిలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.